దైవకృప, రచన Ongole Padmavathi. ఈ కథ సాహితీ కిరణం మాసపత్రికలో మే 2011న ప్రచురించబడినది. రాజయ్య చాలా మంచివాడు. నిరుపేద అయినా ఉన్నదానిలో ఎంతో కొంత మూగజీవాలకి ఆహారం పెట్టేవాడు. అతనింటికి ప్రతిరోజు ఒక ఆవు తప్పకుండా వస్తుండేది. వీడికి లేకపోయినా ఆ ఆవుకు మాత్రం ఏం పెట్టకుండా పంపడని ఆ ఊరి జనాలు అనుకునేవారు. రోజంతా కాయ కష్టం చేసుకొని సాయంత్రం కల్లా గుడిలో ఒక మూల కూర్చొని ధ్యానం చేసేవాడు. దానివల్ల ఎంత కష్టమైనా ఎదుర్కోవచ్చని అతడి భావన. అలా రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు శ్రీరామనవమి పండుగ వచ్చింది. ఆ రోజు ఉదయం స్నానాదులు చేసి పూజలో పాల్గొనాలని కుతూహలంతో తోటలోని పూల చెట్లు అన్నీ కలయి చూసి వాటికి పూసిన పూలన్నీ శ్రీరామునికి అర్పించాలని ఉత్సాహంతో గుడిలోకి వెళ్ళాడు. పూలను తాను స్వయంగా దేవుని మెడలో వేయాలని అతడి కోరిక. కానీ కుదరలేదు. అక్కడ చాలామంది జనం ఉన్నారు. సరే, అంతే మన ప్రాప్తం అనుకుంటూ సంచిలోంచి పూలను గుడి పూజారికి ఇచ్చాడు. ఆ పూలను అందుకున్న పూజారి పక్కకు నిలబడవయ్యా అంటూ ఏదో గొనుక్కుంటూ ఆ ఊరి కాపుగారికి ఘనస్వాగతం పలికాడు. ఆ మోతుబరి రైతును చూసి జనం కూడా ప్రక్కకు జరిగి పెద్దాయన వచ్చాడు, పెద్దాయన వచ్చాడని, ఎంత సంపాదించాడో అని ఒకరినొకరు అతడి ఘనకార్యాలను గురించి చర్చించుకుంటున్నారు. అది రాజయ్యకు నచ్చలేదు. ఆ పెద్దాయన ఎంతమంది నిరుపేదల పొట్టగొట్టి ఇంత పెద్దవాడయ్యాడో జనంతో పాటు ఆ పూజారికి కూడా ఈ విషయం తెలుసు. అయినా అతగాడికి ఎంతటి మర్యాదలు, మంచి వారికి కనీసం అర్హతలు కూడా లేవు. ఎంత దురదృష్టవంతులుగా చూస్తారు ఈ జనం అని మనసులో అనుకొని నిరుత్సాహంగా ఇంటికి చేరాడు రాజయ్య. అన్నం కూడా తినకుండా రాత్రంతా ఇదే రీతిగా ఆలోచించసాగాడు. ఏమిటి ఆలోచిస్తున్నావు రాజయ్య అన్న మాటలు విని ఉలిక్కిపడి ఇంటి గుమ్మం వైపు చూశాడు. అంతే, సంభ్రమాశ్చర్యంతో అతని కళ్ళు మిరుమిట్లు గొలుపుతూ, స్వామి, మీరు ఈ దరిద్రుణ్ణి కనికరించి మీ సాక్షాత్కారాన్ని ఇచ్చారా? నేను ధన్యుని స్వామి, ధన్యుణ్ణి అంటూ స్వామివారి పాదాల మీద పడ్డాడు రాజయ్య. స్వామివారి చిరునవ్వు నవ్వుతూ, లే రాజయ్య లే, దిగులు పడకు, దిగులెందుకు నీకు అని అడిగాడు. ఎందుకో మీకు తెలీదా స్వామి? మీకోసం ఎంతో పడిగాపులు కాస్తూ మీ దర్శనం కోసం ఎంతో కష్టపడి ప్రయాసపడి ఆశపడి వస్తుంటే వారిని కాదని ధన దర్భం ఉన్న వాళ్ళను మీ దర్శన భాగ్యం కలుగుతున్నది. మాలాంటి వారి పరిస్థితి ఆగమ్య గోచరంగా ఉంది. ఇందులో న్యాయం మీరే చెప్పాలి స్వామి అని వేడుకున్నాడు. స్వామివారి చిరునవ్వు నవ్వుతూ, చూడు రాజయ్య, ధనం దర్పంతో నన్ను చూడటానికి వచ్చేవాళ్ళు నా ఆకారాన్ని మాత్రమే దర్శించుకుంటారు. కాయా కష్టం చేసుకొని ఉన్నదానిలో నా కోసం వెతుక్కొని వచ్చే వాళ్లకు నా విగ్రహం కనబడకపోయినా వారికి నా కృప తప్పకుండా ఉంటుంది.
ఇందులో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి నా గుడి నుంచి నువ్వు వెళ్ళిపోయినా నీ ఇంటికి నేను వచ్చాను. మనసా వాచ శ్రద్ధతో నన్ను కొలిచే వారి ఇంట తప్పకుండా నేను ఉంటాను. నన్ను నమ్ముకున్న వాళ్ళకి నేను ఎప్పుడు శ్రద్ధతో మనసా వాచ నన్ను కొలిచేవారి ఇంట తప్పకుండా నేను ఉంటాను. నీవు భయపడకు అంటూ అక్కడి నుంచి మాయమయ్యాడు స్వామి. స్వామి అంటూ అరుస్తూ కళ్ళు తెరిచాడు రాజయ్య. ఇంటి మధ్యలో ఉన్న రాజయ్య అయితే రాత్రి అలాగే ఆలోచిస్తూ నిద్రపోయాడు. స్వామివారి కలలో సాక్షాత్కరించారు. నా సందేహాన్ని తీర్చేశారు. ఇక నాకు ఎటువంటి ఆలోచన రాదు. నాకు దైవ కృప ఉంది, నాకు దైవ కృప ఉంది అని సంతోషంతో స్నానం చేసి తోటలోని పూలతో గుడికి బయలుదేరాడు రాజయ్య.